హర హర మహాదేవ, శంభో శంకర. నా పేరు అమ్మడిపూడి సుధీర్ కుమార్ శర్మ. ఈ శివాలయం అర్చకుని. గత 28 ఏళ్ళు బట్టి కూడా ఈ దేవాలయాన్ని చేస్తూ ఉన్నాను. ఈ సంవత్సరం 22/10/2025 బుధవారం లగాయతు వచ్చే నెల 23/11/2025 ఆదివారం వరకు కూడా మా దేవాలయంలో అత్యంత పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాస పూజా మహోత్సవాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా వరుస క్రమంలో మొదటి రోజున పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, విభూది, గంధము, పసుపు, కుంకుమ, సుగంధ ద్రవ్యాలు, వట్టివేర్లు, కొబ్బరి బొండాలు, బియ్యం, పెసరపప్పు, శనగపప్పు, బొబ్బర్లు, తెల్ల నువ్వులు, గోధుమ పిండి, బియ్యము, కందిపప్పు, మినపప్పు, ఉలవలు, నీళ్లు, రుద్రాక్షలు, పువ్వులు, రుద్రాభిషేకము, అలాగే దీపారాధన, మహాలింగార్చన, మారేడుపత్రి కుంకుమార్చనతో వరుస క్రమంలో 30 రోజులు కూడా 30 రకాల ద్రవ్యాలతో స్వామివారికి అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఏకాదశి నాడు, శుద్ధ ఏకాదశి నాడు స్వామివారి కళ్యాణము, 5వ తారీఖు పౌర్ణమి నాడు కార్తీక జ్వాలాతోరణము విశేషంగా జరుగుతుంది. అంతేకాకుండా నాలుగో సోమవారం రుద్రాభిషేకము, మూడో సోమవారం దీపారాధన, నాలుగో సోమవారం రుద్రాభిషేకము. అలాగే 20వ తేదీన మా దేవాలయంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగిన 121 రోజు పూజల్లో భాగంగా 121 శివలింగాలకి 121 ద్రవ్యాలతో అభిషేకం చేయడం జరుగుతోంది. 20వ తారీఖు 20/11/2025న లక్ష్మీవారం నాడు ఈ పూజ సమాప్తి సందర్భంగా ఆ రోజున అశేష మంది భక్తులతో 121 మంది భక్తుల చేత 121 లింగాలకి పంచామృత అభిషేకం చేయించడం జరుగుతుంది. 23వ తారీఖు జరిగే అన్నసంతర్పణకు 50 మంది కూడా విచ్చేసి మా యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ పార్వతీ పరమేశ్వర నిరహేతుక కృపా కటాక్ష వీక్షణలకు పాత్రలు కాగలరు. మంగళం మహతు. అందరికీ ఇదే మా ఆహ్వానం. ఆలయ కమిటీ కేదార్ శెట్టి ఆదిలక్ష్మి గారు, ఆలయ అర్చకులు అమరపూడి సుధీర్ కుమార్ శర్మ గారు.